నమస్కారం, లియో డివోషనల్కి స్వాగతం. కరోనా వచ్చాక రోగనిరోధక శక్తి ఎంత అవసరమో తెలిసింది. రోగనిరోధక శక్తిని పెంచే మంత్రాలు కూడా ఉంటాయట. అసలు మంత్రానికి శక్తి ఉందా? ఉంటే మంత్రానికి ఆ శక్తి ఎలా వచ్చింది? ఇలాంటి ప్రశ్నలు ఎన్నో వస్తాయి. మంత్రం అనేది ఒకదానికొకటి ఒక ఫార్ములా లాగా పనిచేసేలా రూపొందాయి. మంత్రం చదివేటప్పుడు ఆ శబ్దానికి ప్రతిస్పందించే ప్రకృతిలోని కొన్ని శక్తులు మన శరీరాన్ని ఆకర్షిస్తాయి. అప్పుడు మనకు రోగనిరోధక శక్తి, మనోధైర్యం, బలం లభిస్తుంది. ఒకప్పుడు వైద్యులు ఔషధంతో పాటు ఒక మంత్రం కూడా ఇచ్చేవాళ్ళు. ఔషధం సేవించేటప్పుడు ఆ మంత్రాన్ని చదివి ఔషధం తీసుకోమని చెప్పేవాళ్ళు. తేలు మంత్రం, పాము మంత్రంతో ప్రాణాలు నిలుపుకున్న పల్లె ప్రజలు ఉన్నారు. ఇప్పుడు అలాంటి కొన్ని మంత్రాల గురించి తెలుసుకుందాం. మొదటి మంత్రం నారాయణీయం. ఇది గురువాయూరు కృష్ణుడి గురించి రాసిన వేయి పద్యాల అద్భుతమైన వర్ణన. ఈ శ్లోకాలు జబ్బుతో ఉన్నవారు కానీ లేక వారి కోసం ఎవరు చదివినా భయంకరమైన ప్రాణాపాయ జబ్బులు, క్యాన్సర్, దీర్ఘకాలిక రోగాలు నశించిపోతాయని అంటారు. ఒకసారి ఆ పుస్తకం తెచ్చుకొని ప్రయత్నం చేయండి. కృష్ణుడిపైన పద్యాలు, వాటి అర్థాలు ఎంతో భక్తి భావనతో భావోద్వేగాలు కలిగిస్తాయి. చక్కటి ఆరోగ్యం, ఆలోచన కూడా కలిగిస్తుంది. రెండవది వైద్యనాథ స్తోత్రం. శివయ్య గొప్ప వైద్యుడు కూడా అంటాయి మన పురాణాలు. పురాణకాలం నుంచి వైద్యం కోసం శివుణ్ణి ఆరాధించేవారు. చర్మ వ్యాధులు, ఇన్ఫెక్షన్తో బాధపడేవారు ప్రదోషకాలంలో ఈ వైద్యనాథ స్తోత్రం, శివస్తోత్రాల పారాయణాన్ని ప్రతిరోజు చేయాలి. సోమవారం నాడు శివునికి వాయు ప్రతిష్ఠ చేసిన లింగానికి వారి చేత్తో అభిషేకం చేయాలి. ఆరుద్ర నక్షత్రం రోజు ప్రదోషకాలంలో మట్టితో శివలింగాన్ని చేసుకొని బియ్యం పిండి, గంధం, విభూతి వీటితో ఆరుద్ర నక్షత్రం రోజు ప్రదోషకాలంలో మట్టితో శివలింగాన్ని చేసుకొని బియ్యం పిండి, గంధం, విభూది లాంటి వాటితో ఒక్కో దానితో ఓం నమఃశివాయ అని నూట ఎనిమిది సార్లు అర్చన చేసి నైవేద్యం పెట్టి వైద్యనాథ స్తోత్రం పఠించి హారతి ఇవ్వాలి. కాసేపు ధ్యానం చేసి ప్రసాదం భక్తిగా స్వీకరించాలి. సంకల్పంతో మీకు ఆరోగ్యం ప్రసాదించమని వేడుకోవాలి. ప్రసాదం తినేటప్పుడు మీకు మంచి ఆరోగ్యం ప్రసాదించమని కోరుకుని తినాలి. తర్వాత మీరు చేసిన మట్టి శివలింగాన్ని ప్రవహిస్తున్న నీటిలో కలపాలి. చెరువులో కలిపినా పర్వాలేదు. అలా నిమజ్జనం చేయడంతోనే మీకు మీ బాధ నుంచి చాలా ఉపశమనం లభిస్తుంది అంటారు. ఇలా ప్రతి ఆరుద్ర నక్షత్రం రోజు చేస్తూ రావాలి. మీకు పూర్తి ఆరోగ్యం లభించాక శివాలయంలో అభిషేకం చేయించండి.
చిన్న చిన్నవి అలాగే తరచూ వచ్చే జ్వరాలు, కీళ్ల నొప్పులు, ఊబకాయం, తిన్నది అరగకపోవడం, వంటికి పట్టకపోవడం, తరచూ నీరసం లాంటి కారణం తెలియని రోగాలు చాలా ఉంటాయి. ఈ ఇబ్బందులు తొలగాలి అంటే మంచి ఉపాయం హనుమంతుడి గుడి సందర్శన, హనుమాన్ చాలీసా రోజు చదవడం. రాహుకాలంలో దుర్గాదేవి, సుబ్రహ్మణ్యస్వామి, కాలభైరవ స్వామి శ్లోకాలు చదువుతూ ఉన్నా అకారణంగా వచ్చే భయాలు, నిద్రలో ఉలిక్కి పడడం, తరచూ కింద పడడం లాంటి బాధలు ఉండవు. ఏ ఔషధం సేవిస్తున్నా కూడా ఓం నమో భగవతే వాసుదేవాయ అని సేవిస్తే ఆ మందు మీకు బాగా పనిచేస్తుంది. మనిషి ఆరోగ్యంగా ఉన్నప్పుడే మంచి ఆలోచన వస్తుంది, మంచి జీవితం కూడా ఉంటుంది. ఎవరికీ భారం కాకుండా ప్రాణం పోవాలి చివరి రోజుల్లో అనుకుంటే రోజు ఐదు తులసి ఆకులు తినండి. కాసేపు తులసికి దగ్గరగా కూర్చోండి. తులసి మొక్క ఆక్సిజన్ ఎక్కువగా విడుదల చేస్తుంది. రేఖీ మాదిరిగా విశ్వప్రాణ శక్తిని ఆకర్షించే గుణం తులసికి ఉంది. అలాగే ఆవుకి కూడా అలాంటి శక్తి ఉంది. అవకాశం ఉన్నవారు కాసేపు గోశాలలో గడపండి. వైద్యం చేయించుకుంటూ ఇవి పాటిస్తే త్వరగా గుణం ఉంటుంది. మానవ ప్రయత్నం మానకూడదు, దైవ బలం వదులుకోకూడదు.
ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.